Hello friends, Brahmamudi serial April 23rd ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. రుద్రాణి కావ్య చేత ఎలాగైనా నిజం బయట పెట్టించాలని చెప్పి ఒక ప్లాన్ అయితే వేస్తుందనమాట. మరి ఆ ప్లాన్ని కావ్య ఎలా తిప్పికొడుతుంది ఏంటి అనేది ఎపిసోడ్లో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇది. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ subscribe చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోతాం. రాజ్ బతుకున్నాడా లేదా అన్న సీక్రెట్ కావ్య చేత బయటపెట్టించడానికి కొత్త ప్లాన్ వేసింది రుద్రాణి. రా మెటీరియల్ సప్లై చేసే కంపెనీకి కావ్య 2 కోట్లు బాకీ ఉన్న సంగతి ఆఫీసులో పనిచేసే మేనేజర్ ద్వారా రాహుల్ తెలుసుకుంటాడనమాట. ఇంకా రాజు రాకపోతే కంపెనీ ఆ డీల్ పూర్తి కాదు, కంపెనీలో రాజు సంతకం పెట్టకపోతే డీల్ పూర్తి కాదు కదా, కంపెనీ మూతపడుతుందని పరిస్థితిని క్రియేట్ చేస్తారనమాట. ఇంకా వాళ్ళ కంపెనీకి బాకీ ఉన్న నవ్య జ్యువెలరీ షాప్ ఓనర్కు ఫోన్ చేసింది రుద్రాణి. అవునండి, మేము 4 కోట్లు బాకీ ఉన్నామని ఆ డబ్బులు వెంటనే చెల్లించమని కావ్య మేడం తొందర పెడుతున్నారని చెప్పి జ్యువెలరీ ఓనర్ చెప్తాడు. మీ డీల్ ఫినిష్ కావాలంటే బతుకున్న రాజు రావాలి, లేదంటే కావ్య పేరున పవర్ ఆఫ్ అటార్నీ ఉండాలి అని ఓనర్తో రుద్రాణి చెప్తుందనమాట. కానీ కావ్య పేరిట పవర్ ఆఫ్ అటార్నీ లేదని నిజం జ్యువెలరీ ఓనర్కి ఇన్ఫర్మేషన్ ఇండైరెక్ట్గా ఇస్తుంది రుద్రాణి. ఆ తర్వాత రా మెటీరియల్ కంపెనీ ఓనర్కు ఫోన్ చేసి 24 గంటల్లో మీకు 2 కోట్లు చెల్లిస్తామని కావ్య చెప్పిందంట కదా, కానీ రాజ్ చనిపోవడంతో కంపెనీకి రావాల్సిన పేమెంట్స్ ఆగిపోయాయి, కావ్యకు పవర్ ఆఫ్ అటార్నీ లేదు కాబట్టి మీకు ఇప్పట్లో డబ్బు వచ్చే అవకాశం లేదని చెప్పి వాళ్ళని రెచ్చగొడుతుంది అనమాట. అవునా, అలా జరిగిందా, మీరు ఇలా చేస్తారని అనుకోలేదు, మోసం చేయాలని చూస్తే ఊరుకునేది లేదు, ఇప్పుడే ఇంటికి వచ్చి కావ్య నిలదీస్తాం అని రా మెటీరియల్ కంపెనీ ఓనర్కు ఆవేశంగా అంటాడనమాట. ఇప్పుడు చూస్తే కావ్య ఎలా తప్పించుకుంటుందని చెప్పి రుద్రాణి అనుకుంటుంది. నేను మీకు బిస్కెట్ వేద్దామని అనుకుంటే మీరు ఇటు ఒక్క రాజు కావ్యతో ఫోన్ మాట్లాడుతూ ఉంటాడనమాట. నేను మీకు బిస్కెట్ వేద్దాం అనుకుంటే మీరే నాకు క్రీమ్ బిస్కెట్ వేశారండి అని కావ్యతో అంటాడనమాట. నేను రా ఏజెంట్ ఏంటి, నేను చెప్పిన మాటలు నమ్మినట్లు నటించి నన్ను కామెడీ పీస్ని చేశారు కదా అని రాజు అంటాడు. హీరో అవ్వాలని చెప్పి జీరో అయ్యానని చెప్పి నన్ను మాట పట్టించాలని కావ్యని బతిమలాడతాడు రాజు. ఇంకా రాజు అలా మాట్లాడుతుంటే కావ్య నవ్వు ఆపుకోలేకపోతుంది. ఒక్కసారిగా నవ్వి నవ్వి ఒకసారిగా కావ్య సైలెంట్గా ఉండడంతో ఆమెకి ఏమైందని రాజు కంగారు పడతాడు. ఏమంటే ఉన్నారా, లైన్లో ఉన్నారా అని అడుగుతాడు. ఏమైందంటే నాకేమన్నా అయితే చూసుకోవడానికి మీరు ఉన్నారు కదా అని కావ్య చెప్తుంది అనమాట. దగ్గరగా ఉంటే ఏదైనా చేయగలను కానీ దూరంగా ఉన్నారు కదా అని రాజు చెప్తాడు. సరేనండి, నేను మీరు ఒకటి చెప్తారా లేదంటే ఏంటండి అంటే మీ ఇంటి అడ్రస్ అని అడుగుతాడు రాజు. అడ్రస్ అడుగుతున్నాడంటే కొంపతీసి ఇంటికి వచ్చేస్తాడా ఏంటి అని కావ్య కంగారు పడుతుంది. మా ఇంటి అడ్రస్ మీకెందుకండి అని అడుగుతుంది. మీరు నాకు టిఫిన్లు, భోజనాలు, బట్టలు పంపించారు, మీకు నేను ఏదో గిఫ్ట్ పంపించాలని కదా ఫిక్స్ అయ్యాను అంటాడు. అడ్రస్ చెప్పండి మేడం అని కావ్యని అడుగుతాడు. మేడం అని, మేడం ఏంటి మేడం అనే పిలుపు బాగలేదు, నన్ను కళావతి అనే పిలవమని, అలా పిలిస్తేనే నచ్చుతుందని కావ్య చెప్తుంది అనమాట. మీరు అడ్రస్ చెప్పే వరకు మిమ్మల్ని మేడం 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 అని పిలుస్తూనే ఉంటానని చెప్పి రాజు అంటాడు.
మీరు తెలివైన వారు, నాకు ఒక స్ట్రాంగ్ ఫీలింగ్ ఉందని రాజుతో అంటుంది కావ్య. కరెక్ట్గా చెప్పారని రాజు సమాధానం ఇస్తాడు. మీ టాలెంట్కు టెస్ట్. మా ఇంటి అడ్రస్ నేరుగా చెప్పకుండా ఒక పొడుపు కథ ద్వారా చెప్తాను, అది విప్పితే మీరు నేరుగా మా ఇంటికి వచ్చేస్తారని రాజుతో అంటుంది కావ్య. ఆ పొడుపు కథ ఏంటో చెప్తుందనమాట. వజ్రాల కొండ నీటి ద్వారా దాటుకొని మూడో దారి వెంట 30 అడుగులు వేయగానే సూర్యోదయానికి ఆ ముక్కంటి మేనిఛాయ చివరన ఉండేదే మా ఇల్లు అని కావ్య పొడుపు కథ చెప్తుందనమాట. ఇది చాలా ఈజీ అని చెప్పి రాజు బిల్డప్ ఇస్తాడు. అవునా, అయితే మా ఇంటి అడ్రస్ చెప్పండి నేను కావ్య అడుగుతుంది. అంటే ఇప్పుడు కాదని తర్వాత చెప్తానంటే ఎన్నిసార్లు ఫూల్ అవుతావని తను తానే తిట్టుకుంటాడు అనమాట రాజు. పైకి మాత్రం 24 గంటల్లో మీ ఇంటి అడ్రస్ కనిపెడతానని కావ్యతో ఛాలెంజ్ చేస్తాడు. ఎంత ప్రయత్నించినా పొడుపు కథలోని పదాలు రాజుగా అర్థం కావన్నమాట. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇటు పక్క నవ్య జ్యువెలరీ ఓనర్ కావ్యకు ఫోన్ చేసి, మేడం రాజ్ సారు డెత్ సర్టిఫికేట్తో పాటు మీకు పవర్ ఆఫ్ అటార్నీ ఉన్నది, మాకు మెయిల్ చేస్తేనే మీకు వెంటనే బిల్స్ క్లియర్ చేస్తాము అంటాడు. లేదంటే డబ్బులు ఇవ్వడం కుదరదని ఫోన్ కట్ చేస్తాడనమాట. బతికున్న రాజు పేరు మీద ఎలా డెత్ సర్టిఫికేట్ ఇస్తామని చెప్పి కావ్య ఆలోచనలో పడుతుంది. అయితే అప్పటి వరకు మీరు బిల్స్ ఇవ్వకపోతే కంపెనీ మూతపడుతుందని కావ్య ఎంత చెప్పినా వినకుండా ఫోన్ కట్ చేస్తాడనమాట. సడన్గా పవర్ ఆఫ్ అటార్నీ గురించి అడగటం వెనుక ఏదో మతలబు ఉంది అని కావ్య ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. సరే ఇదంతా కాదులే అని చెప్పి ఇంకా కావ్య ఆఫీస్కి బయలుదేరుతుంది. కిందకి రాగానే స్వప్న కాఫీ తాగుతూ అంటే లేదు నాకు అర్జెంటుగా పని ఉందంటే కనీసం టిఫిన్ అయినా చేయమని అపర్ణ అడుగుతుంది అనమాట. అర్జెంట్ పని ఉందని కావ్య బయలుదేరబోతుండగా రుద్రాణి పనిచేస్తుంది అనమాట. క్యాబినెట్ మినిస్టర్కైనా టైం ఉంటుందేమో కానీ ఈ హోమ్ మినిస్టర్కి మాత్రం టైమే ఉండదు అని చెప్పి సెటైర్ వేస్తుంది అనమాట. అప్పుడే రా మెటీరియల్ కంపెనీ ఓనర్లు ఇంటికి వచ్చేస్తారు. 24 గంటల్లో డబ్బు ఇస్తామని చెప్పి ఇప్పుడు మాట తప్పడం బాగాలేదు అని చెప్పి రాజు చనిపోయిన తర్వాత బిల్స్ మొత్తం పెండింగ్లో పడ్డాయని అంటారు. ఇప్పుడే డబ్బు ఇవ్వాలని పట్టుబడతారనమాట. వాళ్ళ బిల్స్ ఎందుకు లేట్ అయ్యాయి, ఈ డబ్బులు ఎందుకు చెల్లించలేదని కావ్యం సీతారామయ్య గారు అపర్ణ అడుగుతారు. అప్పుడు ఎవరు అడిగినా సమాధానం చెప్పలేదనమాట కావ్య. రుద్రాణి అంటే మీ సమాధానం నా దగ్గర ఉందంటుంది. అవసరం లేదు కావ్యనే సమాధానం చెప్తున్నాను ప్రకాశం అంటాడు. కానీ కావ్య సైలెంట్గా ఉంటుంది. కావ్య సమాధానం చెప్పే పరిస్థితిలో లేదు అని చెప్పి రుద్రాణి చెప్తుంది. అసలు అకౌంట్లో డబ్బు ఉండాలి కదా అప్పులు కట్టాలంటే అని అడుగుతుంది. అకౌంట్లో డబ్బు లేకపోవడం ఏంటి అంటే మరి రాజు చనిపోవడంతో రావాల్సిన బిల్స్ అన్నీ చాలా పెండింగ్లో ఉన్నాయి, జరగాలంటే రాజు రావాలి సంతకం పెట్టాలని రుద్రాణి అంటుంది. రాజు లేడు కాబట్టి అది కుదరదు. అలాగే పవర్ ఆఫ్ అటార్నీ కూడా కావ్యకు లేదు కాబట్టి ఆ డీల్స్ క్లోజ్ చేసే అధికారం కూడా తనకు లేదు. దానికి ఒకే ఒక పరిష్కారం ఉంది. ఏంటి అంటే రాజ్ డెత్ సర్టిఫికేట్ సబ్మిట్ చేస్తేనే కావ్య పేరు మీద పవర్ ఆఫ్ అటార్నీ వస్తుంది. ఇలాంటి పరిస్థితి వస్తుందని ముందుగానే ఊహించి నేను డెత్ సర్టిఫికేట్ అప్లికేషన్ ఫామ్ తెచ్చాను చూడండి అని చెప్పి దీన్ని ఫిల్ చేసి మీపై మీరు సంతకాలు చేస్తే డెత్ సర్టిఫికేట్ నేను తెస్తాను అని చెప్పి రుద్రాణి ఆ పనులన్నీ నేను చూసుకుంటాను అంటుందన్నమాట. అసలు సంతకాలు పెట్టడానికి కావ్య ఒప్పుకోదు. నువ్వు ఒప్పుకోకపోతే కంపెనీ నష్టాలు పాలవుతుంది, మనం రోడ్డును పడతామని రుద్రాణి చెప్తుందనమాట.
నేను ఎన్నిసార్లు చెప్పాను ఆయన బతికే ఉన్నారని కావ్య అంటుంది. అవన్నీ పిచ్చి మాటలను రుద్రాణి కొట్టిపడేస్తుంది. పిచ్చి మాటలు కాదు వాస్తవం నాకు అని అపర్ణ కోపంగా సమాధానం చెప్తున్నాడు. నా కొడుకు బతికే ఉన్నాడు, నీకు ఎన్నిసార్లు చెప్పాలి అని చెప్తుంది అనమాట. రాజ్ బతుకుంటే వెంటనే పిలిపించు, లేదంటే డెత్ సర్టిఫికేట్ సంతకాలు పెట్టమని రుద్రాణి బలవంతం చేస్తుంది. రుద్రాణి మాటలు నిజం ఉందని చెప్పి ధాన్యలక్ష్మి సపోర్ట్ చేసి మాట్లాడుతుంది. రాజ్ బతుకుంటే ఎందుకు ఇంత దూరం ఉంచుతున్నావు, తీసుకురావచ్చు కదా అని. తమకు మరో సరే ఇంకా అక్కడ ఉన్న వాళ్ళతో కావ్య మాట్లాడుతుంది. మాకు ఒకరోజు అవకాశం ఇవ్వండి అని చెప్పి ఆ కంపెనీ ప్రతినిధులు కోరుతుంది కావ్య. వాళ్ళు ఒప్పుకుంటారనమాట. ఈ సమస్య నుంచి ఎలా గట్టెక్కుతావో, అంత డబ్బు ఎక్కడి నుంచి తెస్తావో సమాధానం చెప్పాలని కావ్య నిలదీసింది రుద్రాణి. రాజ్ బతికే ఉన్నాడు, ఇంకోసారి డెత్ సర్టిఫికేట్ ఉంటే బాగుండదు అని చెప్పి రుద్రాణికి వార్నింగ్ ఇస్తుంది కావ్య. ఆ డీల్ క్లోజ్ చేసి కంపెనీ నష్టాల బారి నుంచి కాపాడడానికి రాజ్ చేత సంతకాలు పెట్టించాలని చూస్తుంది కావ్య. కానీ ఆ సంతకం పెట్టమని అంటే ఒక నాటకం ఆడుతుంది అనమాట రాజుని కలిసి కమింగ్ అప్లో. ఇది మా బాస్ లాగా మీరు ఈ సంతకం పెట్టాలి అంటే అతను ఒప్పుకోడు అనమాట. సరే మీరు పెట్టకపోతే నేనే చూసుకుంటానులే అని చెప్పి కావ్య బతిమలాడేసరికి అంగీకరిస్తాడు. అవి ఫోర్జరీ సంతకాలను బయటపెట్టి కావ్య నిరికించాలని సంతకాలు కరెక్ట్గా చూసే వాళ్ళని తీసుకొచ్చి చూపిస్తుంది అనమాట. అవి ఫోర్జరీయా కాదా, అవి కావ్య నిజంగానే పెట్టిందా, ముందు పెట్టిందా, తర్వాత పెట్టిందా, అవన్నీ తెలుసుకోవడానికి రుద్రాణి ప్లాన్ వేస్తుంది అనమాట. మరి చూద్దాం కావ్య ప్లాన్ పనిచేస్తుందా, రుద్రాణి ప్లాన్ పనిచేస్తుందా అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ subscribe చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.